హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. బాగున్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ముందుగా భారతీ ఛానల్ నుంచి shalom అండి. దేవుడు మనందరికీ సమాధానం కలుగజేయునుగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. మనమైతే సజీవ లెక్కలో భద్రపరచబడి ఉన్నాము. అందుకు యేసయ్యకు కృతజ్ఞతలు చెప్తాము. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించాలని అయితే కోరుకుందాము ఫ్రెండ్స్. ఈరోజు సజీవ లెక్కలో లేని వారికి యేసయ్య మరి తన రాజ్యంలో స్థానము ఇవ్వాలని అయితే మనము అడుగుదాము ఫ్రెండ్స్. జన్మించిన బిడ్డలకు కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య మెండుగా ఇవ్వాలని అయితే మనమైతే కోరుకుందాము. భారతీ ఛానల్ ఇంట్రెస్ట్ కలిగి చూస్తున్న వాళ్ళైతే చాలా దేవుడు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు వాగ్దానం చదువుతాను. ఈరోజు హాలిడే కాబట్టి ఇంట్లో ఉండి ప్రశాంతంగా భయపడకుండా టెన్షన్ పడకుండా వీడియో చేసుకునే అదృష్టం ఇచ్చాడు దేవుడు ఈరోజైతే. మరి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను. సరేనా ఫ్రెండ్స్, నేను వాగ్దానం చదువుతాను. ఇంట్లో ఉన్నాను కాబట్టి క్యాలెండర్ నా ముందే ఉంది కాబట్టి వాగ్దానం చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు హోలీ పద్నాలుగు కదా ఈరోజు. మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింపజేయుము. మళ్ళీ చదువుతున్నా ఫ్రెండ్స్. మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింప చేయుము. ఓకే, మంచి వాగ్దానం అయితే చదివేసుకున్నాము. వాగ్దానం చదవని ప్రతి బిడ్డ కూడా వాగ్దానం చదవండి, తప్పకుండా విశ్వసించండి. ఇది స్పీకర్ ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్, నా వాయిస్ ఏమో పెద్దగా ఉండదు. ఇది ఊరికే కింద పడేసి కింద పడిపోయి రావట్లేదు. నా వాయిస్ పెద్దగా ఉంటే చాలామంది వాయిస్తోనే వీడియోస్ చేస్తారు, కానీ నాకేమో వాయిస్ పెద్దగా రావట్లేదు, అందుకు ప్రాబ్లం. అందుకు ఊరికే స్పీకర్ చూసుకుంటున్నాను, సారీ అదనమాట. ఈ దినము మరి బర్త్డేస్ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా యేసయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చునుగాక, ఇవ్వాలనేసి అయితే మనం కోరుకుందాము. దేవుణ్ణి మొరబెట్టే వారిలో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు, లేని వారు కూడా ఎంతోమంది అధిక అధికంగా ఉన్నారు. వారు కూడా మార్చబడి ఉండాలని మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్.
కొత్త గృహాలు స్టార్ట్ చేసేవాళ్ళు, వెహికల్స్ కొనేవాళ్ళు, వెహికల్స్ అమ్మేవాళ్ళు, స్థలాలు అమ్మేవాళ్ళు, గృహాలు అమ్మే వాళ్ళకు అందరికీ క్షేమదాయకంగా ఈరోజు గడపాలనేసి మనమైతే ఏసైని అడుగుదాము. ప్రతిరోజు ప్ర ప్రక్క వారి గురించి కానీ, ప్రతి సమస్య గురించి కానీ, ఇతరుల గురించి ప్రతి విషయంలోనూ మేలు కలగాలని ప్రార్థన చేసేవాళ్ళు మీరు ఉన్నట్లయితే దేవుడు మీ కుటుంబాలని అత్యధికంగా ఆశీర్వదించునుగాక ఫ్రెండ్స్. ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే ప్రేయర్ టాపిక్, మనము దయ్యములు గురించి విన్నాము, దయ్యములు పట్టబడి కూడా ఉన్నాము. నాకు కూడా సాతాన్ అనేది నాపై దాడి చేసింది. నాకు అనారోగ్యంగా ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి ఒక్కసారైనా దాడి చేసి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు కంపల్సరీ ఉంటారు కదా ఫ్రెండ్స్, అందులో నేను కూడా ఉన్నాను. మరి దయ్యం పట్టబడిన వాళ్ళు ఎలా ఉంటారు అనేసి డౌట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. చిన్నపిల్లలకు తెలిసి ఉండదు, పెద్దవాళ్ళకు మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అయ్యి కూడా తెలియని వాళ్ళు పిల్లలు ఉండొచ్చు, టీనేజ్ పిల్లలు, చిన్నపిల్లలు ఉండొచ్చు. కంపల్సరీ మ్యాక్సిమం అయితే సిటీలో ఉన్నా కానీ ఎక్స్పీరియన్స్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు, ఉంటారు, తప్పకుండా ఉంటారు. మరి దయ్యం పట్టబడిన వాళ్ళు మరి దేవుని స్తుతిస్తారా అనేది ఈరోజు టాపిక్. దేవుణ్ణి వెంబడిస్తారంటే వెంబడిస్తారు. అంటే దేవునిలో మొత్తం ఉండకుండా మనుషులపై మనుషులు ఏదో అలాగ పేరుకుంటున్నారు క్రైస్తవత్వంలో అని అనుకుంటాం కదా, అట్లాంటి వారిలో ఎవరికో ఒకరికి అలా సంభవించవచ్చు. సాతాను అనేది దాడి చేసి ఉండి వాళ్ళని పూర్తిగా ప్రేయర్ చేసుకొని ఇవ్వదు, వాళ్ళని పూర్తిగా దేవునికి దూరంగా పెట్టదు. అలాగా చాలామంది ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. నేను చెప్తున్న సబ్జెక్టు తీసుకొని చెప్తున్నా కాబట్టి అందరూ తెలుసుకోవచ్చు. ఆల్రెడీ అందరికీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది. మందిరానికి వెళ్ళి దే దెయ్యం పట్టబడిన వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తారా, దేవుణ్ణి భయపడతారా అంటే భయపడతారు. మన్ మందిరానికి వెళ్ళే వాళ్ళు దే ఆరాధిస్తారు, ప్రార్థిస్తారు, ద్రాక్షరసం తీసుకుంటారు, ప్రతి ప్రేయర్లో పాల్గొంటారు. కానీ వారికి అది ఆవరించి ఉంటుంది, దురాత్మ అనేది ఆవరించి ఉంటుంది. అయినప్పటికీ మందిరానికి వస్తారు, ప్రేయర్ చేస్తారు, అన్నిట్లో పాల్గొంటారు. అయినంత మాత్రాన వాళ్ళు పూర్తిగా దేవునిలో ఉన్నట్లు ఉండదు, గలిబిలి ఉంటుంది లోపల. అది సాతాను అనేది గలిబిలి చేస్తుంది. అంటే ప్రశాంతంగా లేకుండా, ఏమంటారు ఫ్రెండ్స్, మనసు ప్రశాంతంగా లేకుండా, పనులు ప్రశాంతంగా జరగకుండా ఉంటుంది. ఆ రోజు బైబిల్లో ఏమున్నదంటే, మరియు మీరు ప్రార్థన చేయ చేయనప్పుడు, ఇది కాదు ఫ్రెండ్స్, ఒకటే రాసి పెట్టాను నేను. సేన అనే దయ్యం పట్టినవాడు నమస్కరించెను, దుష్టశక్తి దురాత్మ ఆయన నామానికి భయపడతాయి. సేన అనే దయ్యం పట్టినవాడు ఆయనకు నమస్కరించను కదా ఫ్రెండ్స్, యేసయ్యకు. అది మనం బైబిల్లో ఉంది, మనందరికీ తెలుసు, చాలామందికి అయితే తెలుసు, క్రైస్తవులకైతే తెలుసు, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు రేర్గా ఉండొచ్చు. అలాగా సేన అనే దయ్యం పట్టినవాడు అప్పుడు యేసయ్య దగ్గర మోకరించి నమస్కారం చేస్తారు కదా. కానీ అది యేసయ్య ఉన్నాడు కాబట్టి నమస్కరించాను. ఇప్పుడు మందిరాలకు వెళ్తున్నారు, అది తేడా. ఇప్పుడు మందిరాలకు వెళ్తున్నారు కానీ మొత్తం ఆ సాతాను ఆవరించి ఉంటుంది కాబట్టి పూర్తిగా ప్రభువులో ప్రభువుని ఆనందించనివ్వదు. ఎవరికైతే దురాత్మ అనేది ఉంటుందో, పట్టి ఉంటుందో, ప్రభువులో పూర్తి సంతృప్తి ఉండదు, సంతృప్తి అనేది ఉండనివ్వదు. అలాగా అలాగా మనం ఏ దురాత్మ ఆవరించకుండా మనం ప్రేయర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ దురాత్మ కూడా మనలోనికి రావ రాకూడదు. రాకూడదు అంటే మనం దేవునికి దగ్గరగా ఉండాలి. ఇదే ఇదైతే కంపల్సరీ చెప్తుంది భారతి అనుకోవచ్చు. మరి చెప్పాలి కదా ఫ్రెండ్స్, తెలియని వారికి చెప్పాలి, తెలుసుకుంటారు. తెలిసిన వాళ్ళు కూడా మర్చిపోతారు, నెగ్లెక్ట్ చేస్తారు. మర్చిపోవడం అనేది కూడా కాదు, నెగ్లెక్ట్ చేస్తారు. కాబట్టి ట్రై చేయండి. ప్రేయర్లో ఉంటే మనకు దురాత్మలైన మాంత్రిక శక్తులైనా వేటినైనా మనము జయించవచ్చు. ప్రతి మనకు అసాధ్యమైన దాన్ని జయించే శక్తిని ఇస్తాడు దేవుడు. అలాంటి శక్తిని మనం పొందుకొని ఉంటే మనకు మన కుటుంబానికి కంచె కాపుదల దూతల్ని పెడతాడు యేసయ్య అనమాట. ఈరోజు మరి ప్రేయర్ టాపిక్ ఎలాగో అనిపించిందో మీకు చెప్పండి, తెలియజేయండి. నాకు అనిపించింది కాబట్టి ఈ యూదా సాతాను గురించి చెప్పానన్నమాట. ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నేను చెప్పాను ఈరోజు. మనకు మందిరాల్లో చెప్పడం జరుగుతుంటుంది, బైబిల్లో ఉంది. ప్రేయర్ చేయని వాళ్ళు, డైలీ ప్రేయర్ చేయని వాళ్ళు తప్పకుండా ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి పూట మనం ఆహారం ఎలా తీసుకుంటున్నామో, మన మన బ్రతుకు తెరువు కోసము పనులు ఎలా చేసుకుంటున్నామో, మరి ప్రేయర్ కూడా ఆయనకు ఇవ్వాలి, ప్రేయర్ చేయాలి. ఆయన సమయాన్ని ఆయనకు కేటాయించి తప్పకుండా ప్రేయర్లో ఉంటే మన కుటుంబానికి మనకు రక్షణ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రేయర్ చేయని వాళ్ళు, నెగ్లెక్ట్ చేసేవాళ్ళు ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక మిమ్మల్ని అందరినీ కూడా. ఓ బాయ్ ఫ్రెండ్స్, హాలిడే మంచిగా ఎంజాయ్ చేయండి అందరు కూడా. బాయ్, గాడ్ బ్లెస్ you అండి అందరికీ.